Now we are at Yogi Vemana University Fine Arts Gallery. Wow, it is a beautiful art gallery. We feel wonder by seeing the gallery. Actually, in European academic tradition, fine art is made primarily for aesthetics or uh, creative expression. Generally, the aesthetic theories developed in the Italian Renaissance. Historically, the five main fine arts are painting, sculpture, architecture, music and poetry. Minor arts are included, especially performing arts such as theater and dance. Totally seven fine arts are there. Now we should listen the description of the fine arts by Y V U academic consultants.
Tools ఉంటాయి కదా, చెక్కతో కాల్ చేసి దాని మీద ఇంక్ అప్లై చేసి సో పేపర్ మీద పెట్టి పేపర్ ఇంక్ పెడతాం అనమాట వుడ్ మీద. అప్పుడు ఆ ప్రెస్ వలన ఈ ఇంక్ ఈ పేపర్ కట్టుకొని ఇది వస్తుంది ఆర్ట్. సో హ్యాండ్ వర్క్ అనమాట మొత్తం. సో దీన్ని ఏమంటారంటే ఇట్లా వుడ్ కట్ అనమాట, వుడ్ మీద చేస్తాం. బట్ ఇది ఒకటి, ఇది ఎచ్చింగ్ అంటే ఒక జింక్ జింక్ ప్లేట్ ఉంటుంది. అంటే స్టోన్ మీద వర్క్ చేసి చేసేటివి ఇవన్నీ కూడా టెక్నిక్స్ అనమాట. సో ఇవన్నీ వుడ్ కట్ అనేది ఒక టెక్నిక్, ఎచ్చింగ్ అనేది ఒక టెక్నిక్, ఇవన్నీ ఆర్ట్స్లోనూ డెవలప్మెంట్ అయ్యింది.
Video తీస్తున్నా సార్.
సో ఇలా వస్తే మీకు డ్రాయింగ్, పెన్సిల్ డ్రాయింగ్, మనిషిని పోర్ట్రేట్ చూసి లైవ్గా డ్రా చేసింది. సో ఇది ఒక ఆర్ట్. ఇది కలంకారీ ఆర్ట్, మన ఆంధ్రాలో ఫేమస్ ఇది ట్రెడిషనల్ ఆర్ట్ ఫామ్ అనమాట. కలంకారీ మన తిరుపతి ఉంది కదా, కాళహస్తి, కాళహస్తి, మచిలీపట్నం ఫేమస్ అనమాట. సో ఇవన్నీ కూడా స్టూడెంట్స్ చేసిన వర్క్. టైం లేదు స్టూడెంట్ యాక్రిలిక్ క్యాన్వాస్ క్లాత్ మీద డ్రాయింగ్ చేసుకొని పెయింటింగ్ అప్లై చేస్తుంది. ఇవన్నీ కూడా వాళ్ళ ఓన్ ఐడియాతో వర్క్ చేసిన పెయింటింగ్. సో కాపీ వర్క్ కాదు. సో ఇది కూడా వాళ్ళ క్రియేటివిటీ అనమాట. వాళ్ళ మైండ్లో ఏదైతే ఉంటుందో అన్నీ కూడా పెయింటింగ్లో తీసుకొచ్చారు అనమాట. యాక్రిలిక్ దీన్ని మీరు వాష్ చేసినా కూడా ఏమవుతుంది, బట్ కానీ టచ్ చేయకూడదు. ఓకే, ఇది ఒకటి క్లే వర్క్ సార్, ఇది క్లేతో చేసింది. ఇది డప్పు ఇరప్ సారు చేసింది అనమాట. ఇది సో డప్పు మీద ఏంటంటే ఇది ఒక సాక్రిఫైస్ అనే దాని మీద ఒక ఐడియాని బేస్ చేసుకొని సార్ వాళ్ళ విలేజ్లో ఉన్న ట్రెడిషన్స్ బేస్ చేసుకొని సార్ ఎక్కువగా విలేజ్ అట్మాస్ఫియర్ని బేస్ చేసుకొని పెయింటింగ్ చేస్తుంటారు అనమాట. సార్ మీరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి దీని గురించి.
సార్ జరుగుతాయి కదా ఫెస్టివల్ జరుగుతుంది.
సార్.
మనకు ఆర్ట్ వర్క్ ఫామ్స్ అంటే మన మీడియంస్ చాలా ఉన్నాయి. ఏం మీడియం తెలుసు మీకు? Water colour, poster colour, acrylic, oil, charcoal. Charcoal తెలుసు మీకు, బొగ్గుతో బొగ్గుతో చేస్తారు ఆ చార్కోల్. అలాగే ఇది ఒక రకమైన మీడియం లెదర్. నేను లెదర్ యూజ్ చేసి పెయింటింగ్ చేశాను. ఇది కూడా క్యాన్వాస్ లాంటిది. ప్రతిది కూడా మన ప్రీ స్టార్ ఆర్ట్లోనే గోడ మీద పెయింటింగ్ చేశారు కదా, ఎరుపు నలుపు పసుపు దాంతో పెయింటింగ్ చేశారు. అలాగే నేను లెదర్ ఫామ్ తోటి లెదర్ యూజ్ చేసుకుంటా. విలేజ్ కల్చర్స్, మన విలేజ్ లో ఫెస్టివల్ జరుగుతాయి. మనం ఏమంటాం మన సైడ్ దేవర్లు అంటాం కదా, జాతరలు. జాతరలు బలి అంటే ఒక వస్తువుని రిప్లేస్ చేయడం. ఇలాగే ఈ చర్మాన్ని ఇక్కడ డప్పుగా వాయిస్తారు. ఈ సౌండ్ వింటే ఆటోమేటిక్ మనకు విలేజ్ లోన ఏదైనా సౌండ్ వస్తుందంటే మన కల్చర్ తెలుస్తుంది కదా, డప్పు వాయించడం కానీ, అంటే శవాల దగ్గర కానీ యాక్టివిటీస్ జాతరల్లో కానీ దరువుల్లో కానీ మనకి ఈ సౌండ్ తెలుసు. ఇది వైబ్రేషన్ చూపిస్తారు. ఇది ఈ సింబాలిక్గా నేను వైబ్రేషన్ చేశాను. దీని మీద వైబ్రేషన్. దీని టైటిల్ సాక్రిఫైస్, బలి ఇవ్వడం. ఇది మధుబని పెయింటింగ్, బీహార్లోనే ట్రెడిషనల్ మధుబని పెయింటింగ్. ఇవన్నీ కూడా స్టూడెంట్స్ చేసిన వర్క్సే. ఇది బోర్డు, అక్రిలిక్ మీడియం. మీకు కొన్ని మీడియంస్ వరకే తెలుసు, ఏంటి వాటర్ కలర్లు, పోస్టర్ కలర్స్ తెలుసు. మీరు Fine Arts వచ్చిన తర్వాత ఈ మీడియంస్ అన్ని టచ్ చేస్తారు. న్యూ మీడియం కూడా ఉంటుంది మనకి. ఆర్ట్ ఇలాగే ఉండాలని కొన్ని రూల్స్ ఉంటాయి. మీ రూల్స్ బ్రేక్ చేస్తారు. ఎప్పుడు చేస్తారంటే ఎక్కువగా మీరు ఫేమస్ అయిన తర్వాత, నాలెడ్జ్ ఎక్కువ సంపాదించిన తర్వాత రూల్స్ బ్రేక్ చేస్తారు. ఇదే ఆర్ట్ అంటే మనం నమ్మి నమ్ముతాం కూడా. నెక్స్ట్ ఇది అమ్మాయి దీప్తి అనే అమ్మాయి చేసింది.
రెడ్డమ్మ అనే అమ్మాయి చేసింది ఈ పెయింటింగ్, అక్రిలిక్. ఇది మనకు గార్డెన్ లోన ఈ లోటస్లు ఉన్నాయి. ఇవన్నీ మనకి ఇవన్నీ కూడా పెయింటింగ్స్ ఏంటంటే మన చుట్టూ సరౌండింగ్ లో జరుగుతున్న సిచ్యువేషన్ బేస్ చేసుకుని కలిసి మనం పెయింటింగ్ చేస్తాం. మనం చూస్తూనే మనం ఇక్కడ పెయింట్ చేస్తారు కాబట్టి మన sir day to day life painting అంటాం. మనం డే టు డే లైఫ్ నే పెయింటింగ్ చేస్తాం. ఇది ఇప్పటిది కాదు ఈ ట్రెడిషన్. ఎప్పటి నుంచి అంటే మనకు ప్రీ హిస్టారిక్ ఆర్ట్ నుంచి కూడా డే టు డే లైఫ్ చేస్తాం. వర్లీ ఆర్ట్ అని తెలుసు, వర్లీ ఆర్ట్, సవర ఆర్ట్, ఇది మధుబని పెయింటింగ్, కాళహస్తిలో కలంకారీ పెయింటింగ్, ఇవన్నీ కూడా ఇండియన్లోని ట్రెడిషనల్ ఆర్ట్ ఫామ్స్. ఇవన్నీ కూడా సాంప్రదాయబద్ధమైన నేర్చుకున్న కళ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇదంతా కూడా సాంప్రదాయబద్ధమైన కాదు. మన శాస్త్రం ఏంటంటే ఈ కళ అంటే ట్రెడిషనల్ ట్రైబల్స్ నుంచి వచ్చింది ఇవన్నీ కూడా. ఇది మన ట్రైబల్స్ నుంచి ఇది ఆ లోటస్లు ఇది కూడా ఒక యశస్విని యశస్విని అమ్మాయి చేసింది. ఇదేంటిది గిజిగాడు గూడు. ఇదంతా కూడా ఒక అబ్బాయి, శంకర్ అనే అబ్బాయి, ఆ బ్రష్ తోటి, పాయింట్ బ్రష్ తోటి ఇవన్నీ కూడా బ్రష్ స్ట్రోక్స్, ఇవన్నీ కూడా పెన్ను కాదు, ఇది పెయింటింగ్ తో చేశాడు. ఈ పెయింటింగ్ మనకు కన్స్ట్రక్షన్ అక్కడ ఉంది, సేమ్ ఆర్కిటెక్చర్ అంతా కూడా. ఇది బిల్డింగ్ అక్కడ ఉంది, ఆర్ట్స్ బ్లాక్ అని అక్కడ ఉంది. ఆ బిల్డింగ్ అమ్మాయి అమ్మాయి చేసింది, అమ్మాయి కీర్తన. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కరు ఒకరు స్పెషలైజేషన్ మీరు చూసింటారు, ఒక పెయింటింగ్ ఒకలాగా లేదు. అది ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు, ఒకరి పెయింటింగ్ ఒకలాగా లేదు. ఎవరి ఆలోచనలు అందరు సమానంగా ఉండవు. ఎవరి ఆలోచనల వల్లే వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు పెయింటింగ్ చేస్తారు. వాళ్ళ మైండ్లో ఏదంటే అదే పెయింటింగ్ చేస్తారు. అంతేగా మనము నేను చెప్పింది మీరు చేయలేరు, మీరు చేసింది నేను చేయలేను. ఇదే ఆర్ట్. ఆర్ట్ అంటే ఇండివిజువల్, మనకు నచ్చిందే మనం చేస్తాం. మైండ్లో ఏది ఉంటే చేతిలోకి అలాగే వచ్చేస్తాం. పెయింటింగ్లో కూడా మన కలర్స్ కూడా అలాగే ఉంటాయి. ఇందులో కలర్ థియరీ ఉంటుంది. కలర్ థియరీలోను కూడా మనం ఏ కలర్ ఏ మీ మైండ్ సెట్ని బట్టి ఆ కలర్ని యూజ్ చేస్తాం. మీరు బాధలో ఉంటే ఒక కలరు, మీరు హ్యాపీగా ఉంటే ఒక కలరు, మీరు ఇంకోటి బాగా మూమెంట్లో ఎంజాయ్లోనే ఉంటే ఇంకొక కలరు, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మనం యూజ్ చేస్తారు. మీరు గ్రే కలర్ ఉంటే సాడ్గా ఉంటారు. ఇక్కడ కూడా మనకు వైవి స్ట్రీట్లోన వైవి స్ట్రీట్లోన ఈ వీళ్ళందరూ చూస్తున్న లైవ్లో చూసుకొని స్కెచింగ్ చేసి మళ్ళీ ఆ రూమ్లోకి వచ్చి ఆ స్కెచింగ్ని డెవలప్ చేసి మళ్ళీ పెయింటింగ్గా రూపి రూపొందిస్తారు. ఇవన్నీ కూడా వీళ్ళు ప్రిపేర్ చేసుకున్న స్కెచ్లు. అంటే బయటకు వెళ్ళి సరౌండింగ్లో ఏవైతే ఉంటాయో వాటన్నిటి డైలీ ప్రాక్టీస్ చేస్తారు. ఈ రోజు లేదనుకోకుండా డైలీ ప్రాక్టీస్ ఎవ్రీ స్టూడెంట్ దాదాపుగా యాభై స్కెచ్లు చేస్తాం. ఆ యాభై స్కెచ్లో బెస్ట్ స్కెచ్ ఏది ఉంటుందో ఏదో కంపోజిషన్ చేసుకొని వాళ్ళు పెయింటింగ్ చేస్తారు. ఇది అబ్స్ట్రాక్ట్ ఫామ్ ట్రీ. ఇక్కడ మన లేడీస్ హాస్టల్ దగ్గర ఉంటాయి. ఇదేం ఆర్ట్? ఇది ఆర్ట్ పేరు చెప్పండి ఒకసారి. మనకి మనం చూసే ఉంటాం ఇలాంటి ఆర్ట్.
రెడ్ రెడ్ వైట్ మీద చేసి ఉంటారు. ఇదంతా కూడా ట్రైబల్ ఆర్ట్. మనకు ఇది ఒరిస్సాలో ఉంటుంది, సౌర ఆర్ట్ అంటాం దీన్ని, సౌర ఆర్ట్. మనకు ట్రైబల్ ఆర్ట్ ఇంకోటి ఉండేది, వర్లీ ఆర్ట్ అంటారు, మహారాష్ట్ర వర్లీ ఆర్ట్. సౌర ఆర్ట్ ఒరిస్సా మనకు ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉంటుంది ఈ సౌర ఆర్ట్. ఇలాంటి కూడా ఇవేంటివి, ఇవన్నీ కూడా మౌంటైన్స్. వీళ్ళు ఇక్కడంతా కూడా సిచ్యువేషన్ ఏంటంటే డే టు డే లైఫ్ మాత్రమే చేస్తారు. పొద్దుటి నుంచి సాయంత్రం వరకు అది మనం పడుకునేంత వరకు ఏవైతే వర్క్ చేస్తామో ఆ వర్కులు మాత్రమే చేస్తారు. ఇది ప్రతిదానికి ఒక సింబాలిక్ ఉంటుంది ఇక్కడ వీళ్ళకి. ఇవేంటివి, ఇవి కోతులు, ఇళ్ళ మీద ఉంటాయి కదా కోతులు, కొండల మీద ఉంటాయి కదా కోతులు, ఆ కోతులు చేసేవి ఇవన్నీ కూడా కల్చర్ చేస్తారు. ఇది నేచర్, ఇదంతా కూడా అది కూడా మీడియం. ఇదేంటి మనం ఫోన్ తెలుసు కదా మనకు ఫోన్, ఆ ఫోన్ ద్వారా ఆ ఫోన్లో పెయింటింగ్ చేసుకొని ఆ పెయింటింగ్ చేసింది ఇవి అనమాట. ఆమె ఒక ఆర్టిస్ట్ మేడం, సౌర ఆర్టిస్ట్, ఒరిస్సా జ్యోతి సవర్ ఆర్టిస్ట్, ట్రెడిషనల్ ఆర్టిస్ట్. ఇది వైవి స్ట్రీట్లోని day to day life painting. ఇది స్కల్ప్చర్. ఏంటిది?
స్కల్ప్చర్.
ఉసరవెల్లి. ఎందుకు మరి ఏంటిది? తేలు ఉంటుంది కదా, ఎందుకు ఇలా చేశాడు? ఇది ఒక అబ్బాయి చేశారు, అవి అని ఒక అబ్బాయి చేశాడు. మైండ్ ఒకేలాగా ఉండదు, మనుషులు ఒకేలాగా ఉండరు, ఎప్పుడు కాటేస్తారు తలని. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం మనుషులతోటి, అంటే చుట్టూ సరౌండింగ్ మనుషులతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి.
థీమ్ బేస్డ్,
ఎవరిని ఎక్కువగా నమ్మకూడదు, అలాగని తక్కువగా నమ్మకూడదు. ఎవరిని ఎక్కడ పెట్టాలో అలాగే పెట్టాలి. ఎప్పుడు కాటేస్తారో తెలియదు, బట్ నమ్మిన వాళ్ళు ఎక్కువగా కాటేస్తారు మనల్ని అని అబ్బాయి సింబాలిక్గా చూపించాడు.
సమయానికి తగినట్టు రంగులు ఎవరికి తగ్గట్టు వాళ్ళు రంగులు మార్చుకొని.
ఇది కావ్య అని ఒక అమ్మాయి వేసింది. ఏంటి ఇది ముగ్గేస్తున్నారు ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అమ్మ అంట, అమ్మగారిని వాళ్ళు డైలీ ఇంట్లో కూడా వాళ్ళు పెయింటింగ్ చేస్తారు. వాళ్ళ అమ్మగారిని స్కెచ్ చేసుకొని పెయింటింగ్ చేసింది. ఈ అమ్మాయి కావ్య. ఈ అమ్మాయి ఇప్పుడు ఫ్యాషన్ డిజైనర్గా ఉన్నది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి పెయింటింగ్ ఏదైనా కూడా డిజైనింగ్లోనే ఉంటుంది పెయింటింగ్ అన్నది మొత్తం కూడా. ఇది సార్ది, రిటైర్డ్ సార్, ఫ్యాకల్టీ సార్.
రెండు మాస్టర్ ఏదో తప్పండి.
అవన్నీ ఇవన్నీ కూడా క్యాన్వాస్ మీద చేసేది, షీట్ మీద. ఇది వచ్చేసి దీని పేరు వచ్చేసి soul transformation. Soul transformation transformation అంటే ఏంటి? ఒకదాని నుంచి ఒకటి షిఫ్ట్ అవ్వడం. సోల్ అంటే ఏంటి? ఆత్మ. చూసారా మీరు? చూసారా?
ఎప్పుడు కనిపించింది?
కనిపించిందా మీకు? అయితే మీరు గ్రేట్. అయితే సో ఎప్పుడైతే మనం ఒక విధమైన ట్రాన్స్ఫార్మ్లోకి వెళ్తామో, సో ఆధ్యాత్మికంగా ఉంటామా, స్పిరిచువాలిటీ ఆ కోణంలో చూస్తే మనకు అర్థమవుతుంది, లేదంటే పిచ్చోళ్ళు అంటారు. అర్థమైందా? సో ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ ఏంటంటే, సో నేను ఎక్కువ కూడా స్పిరిచువల్గా సంబంధించిన పెయింటింగ్ చేస్తుంటాను అనమాట. సో హ్యూమన్స్ అనిమల్స్ డిఫరెన్స్ కాదు, అందరూ ఒకటే. సో యూనివర్స్ అంతా కూడా ఒకటే అనే మీనింగ్ అనమాట. సో మనము మా నాన్నలు అంటారు, ఏ నువ్వు మంచిగా ఉంటే మంచిగా ఉంటావు, లేదంటే గినా రేపు వచ్చే జన్మలో కుక్క పుడతావు, లేదంటే ఇదే పుడతావు అంటారు లేదా? అది ఎందుకంటారు? ఊకే అంటారా? మనం చేసిన కర్మను బట్టి జరుగుతుంది అనేసరికి అనేసి అదొక రిప్రజెంటేషన్ అనమాట. సో ఇవన్నీ కూడా ఇది వాష్ టెక్నిక్ అనమాట. So layer by layer, so number of wash లోపల వేరే సార్ చేసేది. యూనివర్స్ అంతా కూడా ఒకటే అని ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. మనం ఈవెన్ బ్రీతింగ్ ఎలాగ వస్తుంది? ట్రీస్ నుంచి కదా. మన ఎర్త్లో సాయిల్ వలన మనకు ఫుడ్ వస్తుంది, ఇవన్నీ మనలో కలిసిపోతుంది. సో ట్రాన్స్ఫార్మ్ అయింది బాడీలోకి. సో అది ఎలాగ సో మన యూనివర్స్లో అవన్నీ కూడా మనం అర్థం చేసుకుని, సో నేచర్లో మనం అంతా కూడా భాగమే. లేదంటే మనం ఎవరంటామంటే ఇదంతా నేనే అస్తున్నాను అన్నట్టు ఫీలింగ్లోకి వెళ్ళిపోయి నాశనం చేసేస్తాం. దాన్ని మనం కాపాడితే మనం అది కాపాడుతుంది. సో యూనివర్స్లో మనం కూడా ఒక చిన్న పార్ట్ అంతే, పెద్ద కాదు ఇక్కడ. సో ఇది ఈరప్ప సార్ది ఇందాక చూశారు కదా. ఇది దేవరగడ్డ అని కర్నూలు డిస్టిక్లో ఫేమస్.
ఆ, కొట్టుకుంటారు కదా ఉగాది అయిన తర్వాత.
దాన్ని బేస్ చేసుకొని సారు ఆ ట్రెడిషన్ అనమాట. సో ఆ కల్చర్ని సారు పెయింటింగ్ చేశారు. ఇది కూడా నా పెయింటింగ్ అనమాట, water colour water colour sheet మీద.
Water colour.
సో మీకు ఇందులో ఏం కనిపిస్తుంది? ట్రీ కనిపిస్తుందా? సో ట్రీ బ్యాక్ సైడ్ మనుషులు ఉంటారు ఇందులో. మీరు కొంచెం డిస్టెన్స్లో చిన్న కళ్ళు చేసుకొని చూస్తే కనిపిస్తుంది. ఇది ఇంటర్లింక్స్ అనమాట. సో ఓవర్లాప్ అయి ఉంటుంది. సో ఇది కూడా కనెక్షన్, నేచర్కి మనకున్న కనెక్షన్ అలాంటిది. సో అనేసి పెయింటింగ్ అనమాట. సో మనకు బ్రీతింగ్ ఎలాంటిది మనల్ని కాపాడుతుందో అలాగా నేచర్లో మనం ఒక భాగం అనమాట. సో నేచర్ కాకుండా మనం బతకలేము.
వితౌట్ that లేము మనం.
అంతే.
ఓకే ఓకే, పోనీలే, మంచిగా ఇట్లాంటి చూపించారనుకోండి పిల్లలకి, వీళ్ళకి ఆలోచన విధానాలు మారిపోతూ ఉంటాయి.
స్కల్ప్చర్ ఫైబర్ అనమాట, ఇది ఒక మెటీరియల్ అనమాట. మన చైర్స్ ఇవన్నీ ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా ఇలాంటి మెటీరియల్తో చేసినవి. సో మనకు కావాల్సిన ఫామ్లో దీన్ని మలుచుకుంటాం అనమాట. సో ఇది కలంకారీ ట్రెడిషన్. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక్కొక్క మెంటాలిటీని బట్టి వాళ్ళ పెయింటింగ్స్, వాళ్ళలో ఉన్న ఊహా జనికమైన ఆలోచనలు ఉంటాయి కదా, ఆ ఆలోచనలన్నీ ఇలా ఆర్ట్ రూపంలో బయటకు వస్తాయి.
ఇది అక్రాలిక్ కలర్సే కలంకారీ టైప్లో
టైప్లో చేస్తాం. సో అది original pure traditional Kalamkari painting.
yeah,
అక్కడ చూసారు కదా మీరు మంచి అవతారం అదే.
అది డైయింగ్ డైయింగ్
సో ఇవన్నీ కూడా యాక్రిలిక్సే. సో ఇది చూసారా, ఇది క్లే టెర్రకోట అంటాం అనమాట. సో క్లేని బాగా చేసి ఫైరింగ్ చేసింది. సో ఫైర్ చేస్తే స్ట్రాంగ్, ఇటుక ఇటుక చూసారు మీరు, ఆ టైప్ అనమాట.
స్ట్రాంగ్ అయిపోతుంది.
సో ఫైరింగ్ టెర్రకోట అంటాం దీన్ని. క్లేలో చేసుకొని దాని తర్వాత మళ్ళీ మనం ఇలాగ మెటీరియల్ మలుచుకుంటాం అనమాట. చాలా టెక్నిక్స్ అనమాట. ఆర్ట్ అనేది ఒక డ్రాయింగ్ పెయింటింగే కాదు, స్కల్ప్చర్స్ కూడా అన్ని ఎవ్రీథింగ్ మీ మనసులో ఏమున్నా అవన్నీ బయటికి తీయచ్చు. సో ఆర్ట్ అనేది ఒక క్రియేటివ్ వరల్డ్.
ఇన్నోవేటివ్ ఆలోచనలన్నీ
ఇది ఈ కోర్స్ అనేది డిగ్రీ ఇంటర్ తర్వాత డిగ్రీ కోర్స్ అనమాట, professional course, bachelor of fine arts.
three years
So ఇది ఇక్కడ స్టార్ట్ చేసి టూ థౌజండ్ నైన్లో స్టార్ట్ చేశారు ఈ యూనివర్సిటీలో. సో మొట్టమొదటిగా ఆంధ్ర యూనివర్సిటీలో ఉంది, సెకండ్ ఇక్కడ ఉందన్నమాట మనకు. సో యూనివర్సిటీలో డిగ్రీ చేయడం అంటే అంత ఆషామాషి కాదు. ఇది ప్రొఫెషనల్ డిగ్రీ. ప్రొఫెషనల్ డిగ్రీ అంటే ఏంటంటే ఫోర్ ఇయర్స్ ఉంటుంది అనమాట. సో మీ డిగ్రీ తోటి సో జాబ్స్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. Central government schools, Navodaya, Kendriya Vidyalaya, Sainik schools, ప్రతి దాంట్లోనూ మీకు డ్రాయింగ్ టీచర్ అనేది వస్తుంది. బట్ మీకు ఇంకా క్రియేటివ్ రావాలంటే మాస్టర్ డిగ్రీ చేయాలి, M F A, master of fine arts. ఇది మాస్టర్ డిగ్రీ చేస్తే నువ్వు ఇంకా క్రియేటివ్గా థాట్ ఐడియాస్ని నువ్వు డెవలప్ చేసుకుని ఆర్టిస్ట్గా బయటికి వెళ్ళచ్చు అనమాట.
డే టు లైఫ్లో కూడా యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది.
మనము మన యొక్క ఇది చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
అవును, బిజినెస్ చేసుకోవచ్చు, ఆర్టిస్ట్గా మీరు ఎదగచ్చు. సో ఆ తర్వాత ఫ్యాషన్ డిజైనింగ్ వెళ్ళిపోవచ్చు. సో ఈ ఇది ఇది ఓన్లీ Fine Arts అంటే ఓన్లీ డ్రాయింగ్ టీచర్సే కాదు, మీలో ఉన్న ఒక డిజైన్స్, వెహికల్స్ అన్ని ఎలా ఎలా తయారు చేస్తున్నారు, సో డిజైనింగ్తోనే. సో మొబైల్స్ కానీ, సో స్పెట్స్ కానీ, మన డ్రెస్సెస్ కానీ, ఎవ్రీథింగ్ మనం యూజ్ చేసే ప్రతి మెటీరియల్ కూడా డిజైన్ బేస్ చేసుకొని ఉంటుంది. సో డిజైన్ లేకున్నట్టుగా ఏం ఉండదు. సో ఓకేనా, జ్యువెలరీ డిజైన్స్ కానీ, టాయ్స్ డిజైన్స్, బొమ్మలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా ఒక ఆర్ట్ అనమాట. Fine Arts చేసిన వాళ్ళే ఉంటారు. తర్వాత వెహికల్స్ డిజైన్స్, వెహికల్స్, బస్సెస్, కార్లు,
ఇది అట్లా ఉండు ఉండు
ఉమ్,
స్కూటర్స్, ఇవన్నీ కూడా ఒక ఆర్టిస్ట్ ఉంటారు.
ఉమ్.
దానికి ఇంటి ఎన్ఐడి అనేసి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్స్, దాంట్లోకి చేరాలంటే Fine Arts చేసి ఉండాలి.
Fine Arts
Fine Arts చేసిన వాళ్ళు మాత్రమే వెళ్తారు.
అలాగనమాట. Not only ఇక్కడ ఒకటే కాదు, డ్రాయింగ్ టీచరు ఎక్కువ అయిపోతుంది, మీరు ఇంకా క్రియేటివ్ వరల్డ్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట Fine Arts ద్వారా. ఏంటిది ఈ పెయింటింగ్ చూడండి, ఇదంతా క్లే బైండింగ్ పెట్టుకుని ఎంత క్రియేటివ్గా మీలో కూడా క్రియేటివిటీ చేస్తారు ఇంటి దగ్గర ఎప్పుడన్నా మట్టితో ఆడుకోవడం చేయలేదా?
అటు అటు ఉండమ్మా అమ్మాయి.
ఆడుకున్నారా చిన్నప్పుడు? ఏం చేయలేదు.
ఆడుకుంటారు కానీ పిసికి ముద్దలు పడతాయి.
అంటే ఇది ఇది సింగిల్గా చూస్తే మీకు తక్కువ కనిపించచ్చు. ఇప్పుడు అన్ని గుంపుగా చూడడం వల్ల ఏమైంది? సో ఒక యాంట్స్ ఒక గ్రూప్ లా కనిపించట్లేదా? ఐడియాస్ అన్నమాట. ఐడియాస్ని ఇక్కడనే బయటికి తీయగలం Fine Arts మీలో ఉంటాయి, ఇక్కడికి వస్తే ఇంకా బాగా బయటకు వస్తాయి. ఇంటర్మీడియట్ తర్వాత దీంట్లో జాయిన్ అవుతాం.
ఫోర్ ఇయర్స్ కోర్స్ ఉంటుంది. ఈ నాలుగు సంవత్సరాల కోర్సుల్లో ఇలాంటి బొమ్మలు వేయడం జరుగుతుంది విద్యార్థులు. అంటే ఇంటర్ పూర్తి అయినటువంటి వాళ్ళు ఈ కోర్సులో చేరచ్చు, నాలుగు సంవత్సరాల కోర్సు. దీని తర్వాత రంగస్థల కళలు అనేటువంటి ఇంకొక కోర్సు ఉంది. డిగ్రీ అయిపోయినటువంటి వాళ్ళు రంగస్థలంలో కోర్సు చేయవచ్చు. వీళ్ళు సినీ ఫీల్డ్కి కానీ తర్వాత టీవీలోకి కానీ ఆఫర్స్ ఉంటాయి. ఇంకా సర్టిఫికెట్ కోర్సులని మూడు కోర్సులు రన్ చేస్తున్నాం. కూచిపూడి, కర్ణాటక సంగీతం, కీబోర్డు అనేటువంటి కోర్సులు కూడా రన్ చేస్తున్నాం. ఈ ఐదు కోర్సులు కూడా మా Fine Arts ఉన్నాయి. ఈ ఐదు కోర్సులు పిల్లలకి మానసిక ప్రశాంతతనిస్తాయి. మిగిలిన విద్యార్థులు బుక్స్ ముందర వేసుకొని ఓ చదువుతూ ఉంటారు. వాళ్ళకి ఇష్టం లేకుంటే వాటిని పక్కన పడేసి కాలక్షేపం చేస్తుంటారు. కానీ మా విద్యార్థులు అలా కాదు. ఈ బొమ్మలేసే పిల్లలు కనుక గమనిస్తే మీరు సండే వస్తే, వీకెండ్ వస్తే ఎక్కడికైనా వెళ్తారు. కానీ మా పిల్లలు బయటికి వెళ్తారు, కొన్ని ఊర్లు ఎంచుకుంటారు. ఆ ఊర్లోకి వెళ్ళి అప్పటికప్పుడు ఆర్ట్ను వేస్తారు. ఆ ఆర్ట్ను అంటే ప్రతిరోజు వీళ్ళకు హోంవర్క్ ఏముంటుందంటే, మీకు స్కూల్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మా పిల్లలు ప్రతిరోజు యాభై పెయింటింగ్స్ తక్కువ లేకుండా వేసుకుని వస్తారు. ఉదయాన్నే వస్తేనే మా సారు వాళ్ళ చేత కరెక్షన్ చేయించుకుంటారు. అంటే ఇదేంటంటే మన మనసును వాటి వైపు ఒకసారి లగ్నం చేస్తే మనకున్నటువంటి టెన్షన్స్ అంతా ఫ్రీ అవుతాయి. ఇందాక చెప్పాను కదా సర్టిఫికేట్ కోర్సులు, అవి ఈవినింగ్ కోర్సులు. మాకు మినిమం టెన్ ఇయర్స్ పూర్తయినటువంటి వాళ్ళ నుంచి మ్యాక్సిమం డెబ్బై ఎనభై సంవత్సరాల వయసు వాళ్ళు కూడా ఆ కోర్సులు చేస్తారు. ఎందుకంటే స్కూల్లోకి వెళ్తారు, కాలేజీకి వెళ్తారు, అక్కడ స్ట్రెస్ ఫీల్ అవుతారు. So evening five thirty to seven thirty కడపలో మనకు క్లాసెస్ జరుగుతాయి. కూచిపూడి నృత్యం అది అమ్మాయిలకు మాత్రమే, కర్ణాటక సంగీతం, తర్వాత కీబోర్డ్ అనేటువంటి కోర్సులను కూడా మన Fine Arts department ద్వారా వస్తున్నాయి. సో ఆ, మా పిల్లలు అక్కడ ఇంకా వేరే బ్లాక్ ఉంది, అక్కడ కూడా ఉన్నారు మా స్టూడెంట్స్. వాళ్ళు మీరు కన్నా వస్తే రెండు తర్వాత వస్తే మా పిల్లలు వస్తారు. వాళ్ళు పెయింటింగ్ వేస్తుంటారు, దాన్ని గమనించవచ్చు. ప్రింట్ తీయడం ఎలా అనేది సార్ వాళ్ళు నెక్స్ట్ వేరే షర్ట్స్లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తారు. అలాగే మీరు ఇంతటితో చదువులు స్టాప్ కాకూడదు. చాలామంది రాబోయే రోజుల్లో ఇంకా ఏదైనా మీ ప్రతి ఒక్కరిలో ఇంకొక ఏదో కళ దాగి ఉంటుంది. ఆ కళ వైపు మీకు సైన్స్ ఇష్టమా, సోషల్ ఇష్టమా, తెలుగు ఇష్టమా, ఇంగ్లీష్ ఇష్టమా, ప్రతి ఒక్క అంశము ప్రతి ఒక్కరిలో దాగి ఉంటుంది. సో ఆ సబ్జెక్ట్ మీద మీరు ముందుకు వెళ్తే అదే మీకు ఫ్యూచర్ ఇస్తుంది.